హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవైతే అమ్మ వాళ్ళ ఇంట్లో కనకాంబరం మొక్కలు. చూసారా ఎన్ని పువ్వులు అయితే ఉన్నాయో. ఇవన్నీ కూడాను అమ్మ చిన్న చిన్న కుండీల్లో అయితే పెంచుకున్నారు. మనం మట్టిలోనైతేనే బాగా పెరుగుతాయి అనుకుంటాం కదా కనకాంబరం మొక్కలు. చూడండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న కుండీలు. అలాగే మనము ఆయిల్ అయిపోయాక ఖాళీ డబ్బాలు ఉంటాయి కదా, అలాగే ఆయిల్ క్యాన్స్లో కూడాను వేశారనమాట. చూసారా, అన్నీ కూడా చిన్న చిన్న కుండీలు, వాటిలోనే ఇంత బాగా అయితే వచ్చేసాయి మనకి పువ్వులు. మొక్కలు కూడా చూసారా ఎంత బాగా ఎదిగాయో. ఇవైతే మనకి ఎండాకాలంలోని చాలా బాగా వస్తాయి అన్నమాట ఈ పువ్వులు. అలాగే కనకాంబరం పువ్వులు ప్రతి సీజన్లో కూడా బాగా రావాలంటే చిన్న చిన్న tips అయితే చెప్తాను. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. అలాగే నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, చిన్న ఆయిల్ క్యాన్లో కూడాను మనకైతే ఇలాగా మొక్క చూసారా ఎంత బాగా ఎదిగిందో. అలాగే పువ్వులు కూడా బాగా వచ్చాయి. ఇవన్నీ కూడా నాటు కనకాంబరాలు. వీటిని అయితే మనం విత్తనాల ద్వారా అయితే వేసుకుంటాము. ఇప్పుడైతే వీటిలో చాలా కలర్స్ కూడా వస్తున్నాయి. వీటిలో హైబ్రిడ్ కనకాంబరాలు అయితే మనం వాటిని అయితే కొమ్మలతో కూడా పెంచుకోవచ్చు అన్నమాట. ఈ కనకాంబరం మొక్కలు అయితే మనం ప్రతి ఇంట్లో కూడా చాలా సింపుల్గా అయితే పెంచుకుంటాం కదా. వీటికైతే చాలా చిన్న చిన్న tips ఫాలో అయితే మనకి ఇయర్ అంతా కూడా మంచిగా అయితే పువ్వులు అయితే పూస్తుంది. మనం ఈ కనకాంబరం మొక్కల్ని కుండీల్లో పెట్టుకునేటప్పుడు వీటికి మట్టి అయితే కొంచెం లూజ్గా ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. ఇదిగోండి చూసారా, పువ్వులన్నీ అయిపోయాక ఇలాగా కంకిలా అయితే ఉంటుంది. ఇది ఎండిపోయాక వీటిలో అయితే విత్తనాలు అయితే వస్తాయి. ప్రస్తుతానికైతే అన్ని పచ్చిగా ఉంది, ఒకటైతే ఎండుంది, అది తీసి చూపిస్తున్నాను. ఇందులో అయితే మనకి చాలా చిన్న విత్తనాలు అయితే ఉంటాయన్నమాట. ఇదిగోండి చిన్న విత్తనాలు. మనం వీటిని మళ్ళీ మట్టిలో వేసుకుంటే మనకైతే కనకాంబరం మొక్కలు అయితే మళ్ళీ కొత్త మొక్కలు అయితే వస్తాయి. ఇవి కనకాంబరం విత్తనాలు. ఇప్పుడు వీటిని అయితే మనము మట్టిలో వేసేసుకుంటే మనకైతే మళ్ళీ మొక్కలు అయితే వస్తాయి. ఇదిగోండి ఈ డబ్బాలో అయితే వేస్తాను. ఇవి చిన్న విత్తనాలు కాబట్టి ఎక్కువ లోతుగా అయితే వేసేయకూడదు. కొంచెం పై పైన విత్తనాలను వేసుకొని కొంచెంగా మట్టిని పైన కప్పేసుకొని కొంచెం వాటర్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఒక 3-4 రోజుల్లో అయితే విత్తనాలు అయితే మొలకలు అయితే వచ్చేస్తాయి. ఇవైతే ఇదిగోండి కనకాంబరం నారు, ఇలా విత్తనాలు వేసినవే ఇలా ఎదిగి మనకి ఇంత మొక్కలు అయ్యాక మనం వీటిని సపరేట్ చేసుకుంటే మళ్ళీ మనకైతే కొత్త మొక్కలన్నీ కూడా రెడీ అయిపోతాయి.
ఈ కనకాంబరం మొక్కలకైతే ఫస్ట్ ఎండ అయితే బాగా తగలాలండి. వీటికి ఎండ ఎంత బాగా తగిలితే మనకి మొక్కలు అనేది అంత బాగుంటుందన్నమాట. అలాగే వాటర్ కూడాను 2 పూట్ల ఇస్తూ ఉండాలి. ఇవి వాటర్ ఎంత బాగా ఇస్తే మనకి పువ్వులు కూడా అంత బాగా వస్తుంది. మనకి ఫస్ట్ పూత అయిపోయిన తర్వాత మనకి పువ్వులు సైజ్ ఏమైనా తగ్గినట్టుగా అనిపిస్తే వీటికి బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవైనా లేకపోతే ఆకుకూరలు తొక్కులు వాటర్లో నానబెట్టి ఆ వాటర్ని డైల్యూట్ చేసుకొని ఇచ్చినా కూడా మనకి పువ్వులు అనేది బాగా వస్తాయండి. అలాగే వీటికి బనానా ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా మనకి పువ్వులు అయితే చాలా బాగా వస్తాయండి. ఏ పువ్వుల మొక్కలకైనా సరే మనము బనానా లిక్విడ్ ఫర్టిలైజర్గానే ఇస్తే చాలా బాగా అయితే వస్తుంది. ఇంకా మనం టీ చేసుకుంటాం కదండి, టీ చేసుకున్నాక టీ పౌడరు ఇంకా కాఫీ పౌడర్ని వాటర్లోని కలిపి డైల్యూట్ చేసి ఇచ్చినా కూడా మొక్కలకైతే ఇంకా పువ్వులు అయితే విపరీతంగా వస్తాయన్నమాట. ఇలా మనం ఇంట్లో ఉన్న వాటితోనే మొక్కల్ని హ్యాపీగా అయితే పెంచుకోవచ్చు. మనకైతే మంచిగా పువ్వులను అయితే ఇస్తాయన్నమాట. ఇక్కడైతే చూసారా ఎన్ని పువ్వులు అయితే ఉన్నాయో. వీటికైతే ఎండాకాలంలో ఎక్కువ పూస్తుంది కాబట్టి మనకి నీళ్ళు అయితే 2 పూట్ల కూడా ఇచ్చుకుంటూ ఉండాలి, లేదంటే ఎండలకి మొక్కలు అయితే వాడిపోతాయి. మనం తెంపినప్పుడు అంతా కూడాను చాలా బాగా వస్తాయి అన్నమాట పువ్వులు. ఇలా పువ్వులు తెంపేసుకున్నాక మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మనకి పువ్వులు అనేది ఇంకా బాగా వస్తాయి. సైజ్ తగ్గకుండా పువ్వులు అయితే మంచిగా వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా చూసారు కదా, చిన్న చిన్న కుండీల్లోనే ఉన్నాయి. అయినా సరే మనకి మొక్కలు అయితే ఎంత బాగా ఎదిగాయో చూసారు కదండి మీరే. పువ్వులన్నీ కూడా అయితే తెంపేస్తున్నాను అనమాట. కలర్ కూడా చాలా బాగా ఉంటాయన్నమాట వీటికి. మనం ఇచ్చే దాన్ని బట్టే మనకి పువ్వులు అన్నీ కూడా బాగా వస్తాయి. మనం ఈ కనకాంబరం మొక్కలకి 10 రోజులకు ఒకసారైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ మార్చి మార్చి ఇస్తూ ఉంటే మనకి పువ్వులు అనేది చాలా బాగా అయితే వస్తాయండి. మనం తెంపినప్పుడంతా కూడాను మనకి చక్కగా పువ్వులు వస్తూ ఉంటే మనకు కూడా చాలా హ్యాపీగా అయితే ఉంటుంది కదా. ఈ పువ్వులన్నీ కూడా అయితే ఇప్పుడైతే తెంపేసుకుంటున్నాను. సరే ఎన్ని పువ్వులు అయితే వచ్చేసాయో. ఇలా ఉన్న తక్కువ ప్లేస్లోనే మనము చిన్న చిన్న కుండీల్లో కూడా వేసుకొని మొక్కలు అయితే మంచిగా పెంచుకోవచ్చండి. సరే ఇలా కుండీల్లోని కూడా మనకి ఎంత బాగా పువ్వులు అయితే వచ్చిందో. ఎక్కువగా అందరూ నేల మీద అయితేనే బాగా వస్తాయి అనుకుంటారు కదా, మనం కుండీల్లో వేసుకున్నా కూడా చూడండి ఎంత బాగా వచ్చేసాయో పువ్వులు.
మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అయితే నాకు చాలా యూజ్ అవుతుంది. అలాగే మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you for watching.